ఇక మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. శ్రీశైలం ప్రాజెక్ట్ నిండు కుండలా మారింది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల చీకట్లను తొలగించే జలవరప్రదాయిని ఆధునిక దేవాలయం శ్రీశైలం ప్రాజెక్టు నిండు కుండగా మారింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి వరకు గోదావరమ్మ ఉగ్రరూపం దాల్చింది, ఇప్పుడు కృష్ణమ్మ వంతుగా మిగిలింది. ఒకసారి మనం చూడవచ్చు, ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ప్రధానంగా ఆల్మట్టి, నారాయణపూర్ నిండి అక్కడి నుంచి కూడా జూరాలకు కృష్ణమ్మ వడివడిగా అడుగులు వేస్తోంది. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నిండడంతో అక్కడి నుంచి కూడా గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. మరోవైపు తుంగభద్రకు సంబంధించి ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు భద్రా నదికి పెద్ద ఎత్తున వరద రావడంతో అదంతా కూడా టీబీ డ్యాంకు చేరింది. అక్కడ కూడా అధికారులు గేట్లన్నీ లిఫ్ట్ చేసి తుంగభద్ర నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సుంకేసుల ప్రాజెక్టు నుంచి దగ్గర దగ్గర 1,40,000 క్యూసెక్కుల నీరు ఇటు తుంగభద్ర నుంచి వస్తుంది. మరోవైపు ఇటు కృష్ణమ్మ నుంచి దగ్గర దగ్గర 3 లక్షల క్యూసెక్కులు వస్తుంది. రెండు కలిపి ఏకంగా 4,40,000 క్యూసెక్కుల నీరు ప్రజెంట్ వచ్చేసి శ్రీశైలం ప్రాజెక్టులో చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా నీరు లేక వట్టి కొండలా కనిపించినటువంటి శ్రీశైల ప్రాజెక్టు తాజాగా నిండు కొండను తలపిస్తోంది. ఒకసారి మనం చూడొచ్చు, చుట్టూ పచ్చని కొండలతో ప్రకృతి చీర కట్టినట్టు కృష్ణమ్మ అందాలన్నీ హొయలోకిస్తోంది. శ్రీశైలం ప్రాజెక్ట్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి ప్రయత్నాలు అధికారులు చేస్తున్నారు. ఎప్పటికప్పటికీ కూడా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరదను పూర్తిగా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి డ్యామ్ డీటెయిల్స్ పరిశీలిస్తే డ్యామ్ పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 877.80 అడుగులుగా కొనసాగుతోంది. అలాగే డ్యామ్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 177.1490 టీఎంసీలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రస్తుతము ఏదైనా కూడా 880 అడుగులకు వచ్చిన తర్వాత 5 అడుగులు మేర కుషన్ ఉంచి ఆ తర్వాత నీటిని రిలీజ్ చేస్తారు. పూర్తి స్థాయి సామర్థ్యం నిండేంత వరకు కూడా వెయిట్ చేయరు. ఎగువ ప్రాంతంలో వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికీ కూడా అంచనా వేస్తూ రిలీజ్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఎడమ విద్యుత్ కేంద్రము ఇది తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి విద్యుత్ కేంద్రము. ఇక్కడ మొత్తం కూడా 6 యూనిట్లు పనిచేస్తాయి. 6 యూనిట్లు కూడా ఒక్కొక్క యూనిట్ 150 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు కూడా 5 యూనిట్లు కూడా పనిచేసేటివి, 750 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసేవి. ప్రస్తుతం అయితే కేవలం 4 యూనిట్లు మాత్రం పనిచేస్తూ దగ్గర దగ్గర 600 మెగావాట్ల విద్యుత్ని కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం మొత్తం 7 యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ 110 మెగావాట్ల విద్యుత్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. ప్రస్తుతం అయితే 6 యూనిట్లు పనిచేస్తున్నాయి. 6 యూనిట్లు పనిచేస్తూ 660 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఈ రెండు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ దగ్గర దగ్గర 62,000 క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్కి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రం 62,000 క్యూసెక్కులు పోతూ ఉన్నా కూడా ఎగువ ప్రాంతం నుంచి భారీ ఎత్తున వరద రావడంతో అధికారులందరూ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. మరోవరదగా నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన గేట్లను లిఫ్ట్ చేస్తారని చెప్పేసి కూడా అధికారులు అధికారికంగా ప్రకటించారు. కానీ 877 అడుగులకు చేరుకోయింది. 885 అడుగులకు మాత్రమే ఉంటుంది. అంటే మరొక 3 అడుగులకు సంబంధించి ఈరోజు సాయంత్రం లోపలగిన ఇదే ఫ్లో కొనసాగితే ఖచ్చితంగా పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. డ్యాముకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ అధికారులు కూడా 24 గంటలు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మాత్రం చాలా వరకు కూడా ఆగస్టు నెలాఖరులో కూడా ప్రాజెక్టుకు వచ్చి నిండుకుండలా మారుతుందని చెప్పేసి అందరూ భావించారు. కానీ ఆ రైతన్నల అదృష్టము, అన్నదాతల అదృష్టము, జూలై మాసం ఆఖరి లోపలనే కృష్ణమ్మ పూర్తిగా ప్రాజెక్టుకు వచ్చి చేరింది. దీంతో అన్నదాతలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. మరో నుంచి వస్తున్నటువంటి వరద జలాలతో పూర్తిగా ఇటు ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam project, Nandyal జిల్లా.